ఎంత ప్లెజెంట్గా అనిపించింది కదా బర్డ్స్ వాయిస్ వినేసరికి. మేము కూడా ఈరోజు మార్నింగ్ అంతే ప్లెజెంట్గా లేచినాం అసలు. లేచి డోర్ ఓపెన్ చేసేసరికి అసలు చెట్ల నిండా పువ్వులు వచ్చేసినాయి. నాకు చాలా బాగా అనిపించింది అసలు. నేను మెయిన్గా ఇంట్లో ఉండడానికి కారణం మెయిన్ రీజన్ అదే అన్నమాట. మా ఇంటి దగ్గర మొత్తం చెట్లు ఉంటాయి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది అసలు. మార్నింగ్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, ఎంత పీస్ఫుల్గా అనిపిస్తుందో. ఈరోజు ఫ్రైడే కాబట్టి కొంచెం ముందుగానే లేచినాం. లేచిన వెంబడే కొంచెం పాజిటివిటీ అనిపించింది.
అయితే
ఓనర్ వాళ్ళు అయితే లేరు కదా, చెట్లు మొత్తం బాగా పెరిగిపోయినాయి, చెట్ల నిండా పువ్వులే ఉన్నాయి అసలు. ఎంత బాగా అనిపించింది అసలు. హనీ బీస్ అయితే ఇట్లా తిరుగుతూ ఉన్నాయి, చెట్టు నిండా బర్డ్స్ ఉన్నాయి, మంచి హనీ బీస్ తిరుగుతూ ఉన్నాయి, ఎంత బాగా అనిపించింది.
అందుకని.
అందుకనే అయితే వీడియో అయితే షూట్ చేసుకున్నా. కొంతమందికి ఏంటంటే గ్రీన్నెస్ చూస్తే చాలా పీస్ఫుల్ అనిపిస్తుంది. సో అట్లా ఎవరైనా ఫీల్ కావచ్చు కదా మన వీడియోని చూసి, అందుకని వీడియో అయితే షూట్ చేసుకున్నా. అంతే వీడియో గాయ్స్.